ఆ కేసులో ఫిర్యాది హత్య గావించబడితే దాన్ని ఇండైరెక్ట్గా సూసైడ్గా మార్చాలని ప్రయత్నం చేస్తున్నావు పాత్రికా సోదరులరా మీరు కూడా ఒకసారి నా వైపు చూడాలి మీరు హత్యని ఆత్మహత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారు భువన కరుణాకర్ రెడ్డి గారు ఆ రోజున వివేకానంద రెడ్డి గారు ఘోరంగా గొడ్డలిపోట్లకు గురై చస్తే అది కూడా ఆత్మహత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారు ఆత్మహత్య అన్నారు ఏదో కింద పడన్నారు రక్తంగా కొని చచ్చారన్నారు నా రకాలుగా మాట్లాడినారు ఎందుకంటే కంపేరిజన్ వాళ్ళ మోడల్స్ ఆపరాండి ఎంఓ అంటారు పోలీసులో వాళ్ళ మోడల్స్ ఆపరాండి ఒకసారి గమనించాలి ఇది ప్రక్కన పెడితే అతను ఆ కేసులో ఫిర్యాది ఫస్ట్ టైం నాలుగో తారీఖున అతను హ అటెండ్ అయినాడు పోలీసుల ఉంది నాలుగో తారీఖు ఆరో తారీఖు ఐ డోంట్ నో ది డేట్ అటెండ్ అయినారు పోలీస్ అధికారులకి తనకు తెలిసిన వివరాలన్నీ చెప్పాడు చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పాడు తర్వాత మరలా నిన్న రమ్మన్నారు మరలా రెండవ విడత విచారణకు రమ్మన్నారు ఎస్ఆర్ అన్నారు వెళ్ళిపోయాడు నిన్న విచారణకు రావటానికి అతను వస్తూ ఉంటే అతను హత్యగావించబడినాడు దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించడానికి అయ్యుండొచ్చు అన్నట్టుగా ముందు స్పందించింది అతనే మిగతా ఏ రాజకీయ నాయకుడు ఎవరో స్పందించక ముందు స్పందించింది భువన కరుణాకర్ రెడ్డి గారు దిస్ హ్యాస్ టు బి నోటెడ్ ఇది నోట్ చేసి ఎవరు స్పందించలా మాటిమాటికి స్పందించే అతను భాను భాను ప్రకాష్ రెడ్డి అతను స్పందించలేదు తెలుగుదేశం పార్టీ దీని మీద కంప్లైంట్ చేసి నిశ్చితంగా దర్యాప్తు చేయండి అని కోరుతున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు స్పందించకముందే ఇతను భూమన కరుణాకర్ రెడ్డి స్పందించాడు అది పాయింట్ టు బి నోట తర్వాత ఇందులో గమనించవలసిన ఇంకొక విషయం ఉందండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ ఇది వైఎస్ఆర్ ప్లీజ్ ఇది చూడాలండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక ట్విట్టర్ అకౌంట్ ఇది ఆశ దగా లేదు ఇందులో మోసం లేదు వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లో ఒక పోస్టింగ్ పెట్టినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అట్ వైఎస్ఆర్సిపి పార్టీ సతీష్ కుమార్ది మరణమే వాళ్ళు మాట్లాడతారండి ఇందులో అన్ని వేళ్ళు కూడా వైసీపీలో ఉన్న ముఖ్య నాయకుల వైపు చూపు పరకామణి కేసులో జరిగిన దొంగతనం వెనక ఉన్నారని వేళ్లు చూపిస్తే ఆ ఫింగర్స్ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకుల వైపు చూపించబడుతున్న నేపథ్యంలో నిన్న సతీష్ కుమార్ ఘోరంగా హత్యకు గురి కాబడితే హత్య చేయబడితే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అఫీషియల్ ట్విట్టర్లో వాళ్ళు పెడుతున్న దాని గురించి అందుకే ప్రెస్కొచ్చింది వీళ్ళు ఎందుకంత ఉలిక్కు పడ్డారు వీళ్ళకి సంబంధం లేకపోతే పరకామణి దొంగతనంలో ఈ పెద్దలకి సంబంధం లేకపోతే వై షుడ్ రియాక్ట్ లైక్ దిస్ వాట్ మేడ్ దమ్ టు రియాక్ట్ లైక్ దిస్ ఇది దర్యాప్తు చేయవలసిన అవసరం ఉంది ఏమంటారు అందులో సతీష్ కుమార్ది బలవన్ మరణమే మరణానికి ముందు తన గోడు వెళ్లబోసుకున్నా అంటున్న సన్నిహితులు పరకామణి కేసులో చంద్రబాబు సిట్ దారుణాలు నిజాయితీ పరులైన అధికారుల ప్రాణాలు తీసేలా అకృత్యాలు గడిచిన నాలుగైదు రోజుల నుంచి అప్పటి సిఐ జగన్మోహన్ రెడ్డి ఇతని పేరు ఇంకొకసారి కూడా చెబుతా సిఐ జగన్మోహన్ రెడ్డి ఇంకొక సిఐ చంద్రశేఖర్ ఇతని పేరు కూడా ఇంకోసారి చెబుతా చంద్రశేఖర్ సిఐ సతీష్ కుమార్ ఎస్ఐ లక్ష్మీరెడ్డిలకు వేధింపులు విచారణ సందర్భంలో చంద్రబాబు సిట్టు నుంచి దోషణలు బెదిరింపులు వేధింపులు విచారణ సందర్భంగా తాము చెప్పిన పేర్లు చెప్పాలంటూ ఒత్తిళ్ళు వీటిని తట్టుకోలేక సతీష్ కుమార్ బలవన్మరణానికి పాల్పడ్డాడంటున్న సన్నిహితులు తాము ఎలాంటి తప్పిదాలకు పాల్పడలేదని తేల్చి చెప్పిన అధికారులు అప్పటి టీటీడీ విజిలెన్స్ అధికారి నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు చట్ట ప్రకారం నడుచుకున్నామని చెప్పిన సతీష్ కుమార్ ఈ వివరాలన్నింటినీ వివరాలన్నింటినీ తమతో పంచుకున్నాడంటున్న సన్నిహితులు ఇక మిగతాయి అని చెప్పి ఒక ఫోటో కూడా అతను చనిపోయిన ఫోటో కూడా పెట్టాడు ఈ ఫోటో చూస్తే హత్య అని సుస్పష్టంగా తెలుస్తుంది నేను అడుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ ఆపరేట్ చేస్తున్న నాయకులారా ఎవరి సన్నిహితులు మీ దగ్గరకు వచ్చి ఎందుకు చెప్పారు అతని మరణం అంటే ఏంటి హత్య కాదంటారా మీరు ఆత్మహత్య చేసుకున్నాడా మీ మోప మోడసాపరండి అదే కదా హత్యని ఆపరే ఆత్మహత్యగా చిత్రీకరిస్తారు మీరు మీ బాబాయ్కే సట్లాగే కదా హత్యని ఆత్మహత్య మీ ముందు తర్వాత చంద్రబాబు నాయుడు గారు నారాసుర రక్త చరిత్రని మీ పేపర్లో ఈరోజు కూడా చాలా ఐదారు పేజీలు రాసినారు ఇది హత్య కాదంటూ ఎంత దుర్మార్గం అండి పాత్రికేయ సోదరులారా ఏ రకంగా చంపేస్తారండి వీళ్ళు పోలీస్ అధికారిని హత్య చేయడానికి ఎంత ధైర్యం కావాలండి వీళ్ళకి అంటే ఎంత పెద్ద ఎంత బలమైన నా పెద్దలు దీని ఉన్నారు ఒక పోలీస్ అధికారిని హత్య చేసేంత శక్తిమంతులు ఉన్నారు కదా అంతకుముందు గతంలో చూసినట్లయితే పరిటాల రవి హత్య కేసులో మద్దు శ్రీను రెండు వేల ఎనిమిదిలో హత్య డాక్టర్ సాంబశివరావు పరిటాల గోవర్ధన్ రెడ్డి మధ్యల చెరువు సూరి ఓంప్రకాష్ అజీజ్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఆ పరిటాల రవి హత్య కేసు తర్వాత హత్య గావించబడిన వాళ్ళు సాక్షులు కావచ్చు కోఎక్యూజుడు కావచ్చు వీళ్ళందరూ తర్వాత వివేక హత్య కేసులో నిందితులు సాక్షులు వాళ్ళు కూడా కనుమూరి శ్రీనివాసరెడ్డి ఈసీ గంగిరెడ్డి కువైట్ గంగాధర్ రెడ్డి డ్రైవర్ నారాయణ వైఎస్ సభశేఖర్ రెడ్డి వాచ్మెన్ రంగన్న వీళ్ళందరూ కూడా హత్య గావించబడినారు అందులో దీన్ని అన్ని బట్టి చూస్తుంటే ఇతను హత్యకు గురైంది నూటికి నూరు శాతం కరెక్ట్ అది నిజం హత్య గావించబడినారు ఒక పోలీస్ అధికారి హత్య గావించబడితే డీజీ మీరు మాట్లాడాలి మీరు బిజీగా ఉన్నారు సిఐ సదస్సులో మేము కాదట్లేదు అక్కడ బట్ ఇక్కడ ఒక పోలీస్ అధికారి అందులో ఒక ప్రధాన సాక్షి ఫిర్యాది సిబిఐ సిఐడి ఎవిడెన్స్ ఎంక్వైరీకి హాజరైనాడు రెండవసారి హాజరుకు వస్తూ ఉంటే ఇంకా విషయాలు నిజాలు బయట పెట్టడానికి వస్తూ ఉంటే పోలీస్ అధికారి హత్యగావించబడినాడు అంటే పెద్ద సంచలనం ఇది అఫ్ కోర్స్ నిన్న అనంతపూర్ ఎస్పీ బాగా యాక్ట్ చేసినట్టు ప్రజలందరూ చెప్పుకున్నారు అతన్ని అభినందిస్తూ ఉన్నారు డీజీపీ ఈ కేసును తీవ్రంగా తీసుకోవాలా ఎంతటి ఉన్నా ఎంతటి అండర్లైన్ చేయాలా ఎంతటి పెద్దవాళ్ళు ఈ కేసు వెనకున్నా మా పోలీస్ అధికారి హత్య వెనకున్నా వదిలేది లేదు అని డీజీపీ వెంటనే మాట్లాడాలా పోలీస్ అధికారుల సంఘం ఏం చేస్తున్నారా మీరు మీరెందుకు మాట్లాడరు ఒక కేసులో ప్రధాన సాక్షి ఫిర్యాదుదారుడు అతను హత్యగావించబడితే మీరు మాట్లాడండి మీరు ఆత్మహత్య అంటున్నారు వాళ్ళు అఫీషియల్ ట్విట్టర్లో చెప్పారు ఇది ఆత్మహత్య అని అఫీషియల్ ట్విట్టర్లో చెబుతున్నారు ఇది ఆత్మహత్య అని వాళ్ళ సన్నిహితులు చెప్పారని ఏమో ఏమొచ్చిందండి వాళ్ళకి అంత తొందర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ట్విట్టర్లు పెట్టవలసిన ఖాతాలో పెట్టవలసిన అవసరం వచ్చింది వాళ్ళకి అంటే గుమ్మడికాయల దొంగలు భుజాలు తడువుకుంటున్నారు భూమన కరుణాకర్ రెడ్డి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పెద్దలు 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 వీళ్ళందరూ భుజాలు తడువుకుంటూ ఈ ట్విట్టర్లో అఫీషియల్ ట్విట్టర్లో పెట్టారండి అని అంటే సమాధానం ఉందా మీ దగ్గర పోలీస్ అధికారి హత్య మీకు తెలిసి ఉంటుందని నేనంటే ఏమైనా సమాధానం చెప్పగలరా ఈ ట్విట్టర్ అందుకే కదా ఈ ట్విట్టర్ అకౌంట్లో మీ అఫీషియల్ అకౌంట్ ఇది ఎవరో దాన్ని వేడి పెట్టింది కాదు మీ అఫీషియల్ అకౌంట్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి పెట్టింది ఇది సజ్జల గారికి తెలిసి పెట్టింది వై సారీ వైవి సుబ్బారెడ్డి గారికి తెలిసి పెట్టింది భోమన కరుణాకర్ రెడ్డి గారికి తెలిసి పెట్టిన అఫీషియల్ అకౌంట్ కాదా ఈ అకౌంట్కి మాకు సంబంధం లేదని చెప్పే ధైర్యం చేస్తారా పోలీస్ అధికారిని దర్యాప్తు చేస్తున్న అధికారులని ఈ ట్విట్టర్ని కూడా ఈ ఖాతాని కూడా మీరు అకౌంట్లోకి తీసుకోవాలా ఎందుకు పెట్టారు ఎవరా సన్నిహితులు ఎవరు వచ్చి చెప్పారు ఎందుకు పెట్టారు ఎవరు పెట్టమంటే ట్విట్టర్లో పెట్టారు జగన్ గారు పెట్టమన్నారా భువన గారు పెట్టమన్నారా సజ్జల గారు పెట్టమన్నారా వైవి సుబ్బారెడ్డి గారు పెట్టమన్నారా ఎవరు పెట్టమన్నారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఎన్ని గంటలుగా టైం కనపట్టలేదు వెంటనే నిన్నే వెంటనే పెట్టారు దీనికి సమాధానం చెప్పాలని చెప్పి నేను అడుగుతున్నా ఈ పోలీస్ అధికారి చచ్చిపోయినతను మంచి వ్యక్తి మంచి పేరుంది అతనికి ఒక రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ అతను పోనీ ఎవరైనా ఇంకా ఎవరైనా వేరే ముఠాలతోటో లేకుంటే దొంగలతోటో దోపిడీదారితో సంబంధండి ఇతను రిజర్వ్ ఇన్స్పెక్టర్ సివిల్ ఆఫీసర్ కూడా కాదు పోలీస్ స్టేషన్లో దొంగలతో డీల్ చేస్తానండి అది కాదు ఒక మంచి వ్యక్తి రిజర్వ్ పోలీసులో పనిచేస్తున్న వ్యక్తి ఇతన్ని హత్య చేశారంటే పక్కా పథకం ప్రకారం కావాలని ఇతను నోరు తెరవకూడదని ఉద్దేశంతో ఆ పరకామని కేసులో ముద్దాయిలుగా ఎవరైతే వేళ్ళు వాళ్ళ వైపు చూపబడుతున్నాయో వాళ్ళందరూ కలిసి కుట్ర పని ఈ హత్య చేశారని నేను అంటున్నాను ఈ దిశలో దర్యాప్తు చేయాలని చెప్పి కూడా నేను పోలీస్ అధికారులని ఇన్వెస్టిగేట్ చేస్తున్న అధికారులని ఆ జిల్లా ఎస్పీ జగదీష్ గారిని కూడా నేను కోరుతున్నా అంతేకాదు ఇతను చనిపోయాడు ఇప్పుడు ఆ ట్విట్టర్లోనే పెట్టారు పోలీస్ అధికారుల పేరు సిఐ జగన్మోహన్ రెడ్డి సిఐ చంద్రశేఖర్ ఎస్ఐ లక్ష్మీరెడ్డి సిఐ సతీష్ కుమార్ అన్నాడు ఇతనే ఉంటాడు ఒకవేళ ఈ ముగ్గురు అధికారులు వీళ్ళకు కూడా ప్రాణభయం ఉంది ఎప్పుడైతే వీళ్ళు ట్విట్టర్లో చెబుతున్నారో సతీష్ కుమార్ అయిపోయాడు ఒకడు ఈ ముగ్గురు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి అతను మరీ ఏదో అసలు వైసీపీ చొక్కా మాత్రం వేసుకోలేదట ఇతను వైసీపీకి అంతగా పనిచేస్తాడట అయినా ఇతన్ని కూడా ప్రాణానికి భయం ఉందని నేను అనుకుంటున్నాను ఈ చంద్రశేఖర్ ప్రాణానికి మీరు జాగ్రత్తగా ఉండండి రా బాబులు మీరు ఏదో అప్పుడు వైసీపీ పనిచేశాము అని చెప్పి మిమ్మల్ని ఏమైనా కాపాడుతారా ఎవరన్నా అనుకుంటున్నారే వాళ్ళు మీకు కూడా ప్రాణభయం ఉందనుకుంటారు ఏదైనా సెక్యూరిటీ అడగండి డీజీకి లెటర్ పెట్టండి చంద్రశేఖర్ ఎస్ఐ లక్ష్మీరెడ్డి వీళ్ళ ప్రాణాలకు కూడా భయం ఉందని చెప్పి నేను అడుగుతున్న అధికారులు దర్యాప్తు అధికారులు ఈ దశలో కూడా చూడాల అన్నిటికంటే ముఖ్యంగా ఎవరైతే పరకామణి కేసులో ముద్దాయిగా ఉన్నాడో రవికుమార్ అతని ప్రాణాలకి తీవ్రమైన భయం ఉంది అతను లేపేస్తారని గతంలో పోలీస్ అధికారిగా పనిచేసిన నాకున్న కొద్దిపాటి అనుభవంతో నేను అనుకుంటున్నా ఈ బ్యాచ్ ఎవరైతే సతీష్ కుమార్ని ఎసేసారో వాళ్ళు ఈ రవికుమార్ మీద కూడా దృష్టి పెడతారు ఎందుకంటే ఇంకొంచెం అతన్ని ఇంట్రాగేట్ చేస్తే అతను మొత్తం కక్కేస్తాడు అతను కొట్టేసిన సొమ్ము ఎవరెవరికి చేర్చబడిందో ఎవరెవరికి ఇవ్వబడిందో ఎవరెవరికి దఖలు చేయబడిందో మొత్తం అతను ఓపెన్ అయితే అన్నీ బయటపడతాయి అందుకని అతన్ని లేపేసే ప్రమాదం ఉంది కనుక గౌరవ పోలీస్ ఆఫీసర్స్ ముఖ్యంగా డీజీ గారు సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నర్ గారు దర్యాప్తు చేస్తున్నారు మీరు కూడా రవికుమార్ ప్రాణాలని రక్షించవలసిన ఈ కబంధ హస్తాల నుంచి ఈ భుజాలు తడుముకుంటున్న ఈ ముద్దాయిల కబంధ హస్తాల నుంచి రవికుమార్ని కూడా కాపాడవలసిన బాధ్యత పోలీసులదే ముఖ్యంగా రవిశంకర్ అయ్యన్నర్ గారు దర్యాప్తు చేస్తున్నారు ఆయనది మరీ ముఖ్యంగా నా వైపు చూడాలి ఆ మరీ ముఖ్యంగా ధర్మారెడ్డి ఈవో ఎప్పటి నుంచో వీళ్ళతో అంటగాగుతున్నాడు చెయ్యి చెయ్యేసి నడుస్తున్నాడు వీళ్ళతోటి ఏదో మీది తినాలి మాది తినాలి అంటారు సినిమాలో అట్లాగా చేతులు చేతులేసి నడుస్తూ ఉన్నాడు ఆయన ఆయన ఏదో అప్రూవర్గా మారుతాడని వార్తలు వస్తున్నాయి అప్రూవర్గా మారతాడని వస్తున్నాయి అతను అప్రూవర్గా మారిన రోజున అందరి బతుకులు బయటపడతాయి అందరి జాతకాలు బయటపడతాయి అసలు స్వామివారి సొమ్ముని అందిన కాడికి ఎవరెవరు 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 పెద్దవాళ్ళు ఎవరు తర్వాత వాళ్ళు ఎవరు తర్వాత మొత్తం కూడా బయటపడతాయి ధర్మారెడ్డి నోరు ఎత్తితే నోరు విప్పితే అందుకే నేను అంటున్నా ధర్మారెడ్డి ప్రాణాలు కూడా ఇప్పుడు ప్రమాదంలో పడ్డాయి ధర్మారెడ్డి ఈవో ధర్మారెడ్డి రిటైర్ అయ్యాడతను ట్రాన్స్ఫర్ రిటైర్ కదా రిటైర్ అయ్యాడు రిటైర్ అయిన అధికారి రే బాబు ధర్మారెడ్డి నీ ప్రాణాలు జాగ్రత్త వేసేస్తారు నిన్ను కూడా నువ్వు నోరు విప్పకుండా చూస్తారు వాళ్ళు ఇప్పుడు నీ ప్రాణాలకు కూడా భయం ఉంది అందుకే డీజీ గారిని నేను కోరుతున్నా ఐఎన్ఆర్ గారిని కోరుతూ ఉన్నా ఈ ప్రాణాలు కూడా రక్షించవలసిన సతీష్ కుమార్ హత్య నేపథ్యంలో వీళ్ళ ప్రాణాలు కూడా రక్షించాలి ధర్మారెడ్డి రవికుమార్ సిఐ ఆనాడు ఈ కేసు దర్యాప్తు చేసిన జగన్మోహన్ రెడ్డి సిఐ చంద్రశేఖర్ ఎస్ఐ లక్ష్మీ రెడ్డి వీళ్ళ ప్రాణాలు కూడా కాపాడవలసిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియచేస్తూ రిజర్వ్ ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్ గారు ఏదైతే ఫిర్యాదు ఉన్నాడో ఈ కేసులో అతని మరణం ముమ్మాటికి నూటికి నూరు పారు హత్య హత్య చేసిన ముద్దాయిలందరినీ కూడా వీలైనంత తొందరలో పట్టుకోవాలి పోలీసు డీజీ కూడా దీని గురించి మాట్లాడాలి పోలీస్ ఆఫీస్ అసోసియేషన్ వాళ్ళు కూడా వాళ్ళ అధికారిని ఇంత గౌరవ దారుణంగా చంపితే ముద్దాయిలు చంపితే ఇంకెక్కడండి ఏం మెసేజ్ ఇస్తున్నారు సాక్షుల్ని రకంగా చంపుతూ ఉంటే మా మీద సాక్ష్యం చెబితే మిమ్మల్ని చంపేస్తామని చెప్పి వాళ్ళకి మెసేజ్ ఇస్తుంటే పోలీసులు ఇంకా బాగా స్పందించాల చేస్తున్నారు మీరు బాన్ని ఇంకా చేయాల్సిన అవసరం ఉంది ప్రజల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయాలా పోలీసు స్పందించండి అని చెప్పి కూడా తెలియచేస్తూ సాక్షుల్ని కాపాడవలసిన బాధ్యత కూడా మీద ఒక్కొక్కరు సాక్షుల్ని వాళ్ళకి అలవాటండి అది పర్టాలరావు కేసులో అందరు సాక్షులు అంతా ఏమైపోయారు కోఅక్యూజర్ అంతా ఏమైపోయారు ఓంప్రకాష్ దగ్గర నుంచి అందరూ ఈ బాబాయ్ కేసులో చనిపోయిన వాళ్ళంతా ఎవరు ఆ కేసుకి రిలేటెడే కదా ఈ నేపథ్యంలో ఇతను చనిపోవటం చాలా శోచనీయం బాధాకరం ఈ దర్యాప్తులు అసలు ముద్దాయిల్ని బయటకు తీయాలి వాళ్ళు ఎందుకు అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఈ రకంగా పెట్టారో ఇది కూడా సీరియస్గా తీసుకోవాలని కోరుతూ ఇటువంటి పునరావృతం కాకుండా బా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా పోలీస్ అధికారులను కోరుతూ సాక్షులందరినీ కూడా జాగ్రత్తగా వాళ్ళకి రక్షణ కల్పించాలని కోరుతూ ముద్దాయిలు ఎంతటి వారైనా దీని వెనక కుట్రబడిన దిస్ ఈజ్ ఎ కాన్స్పిరసీ సతీష్ కుమార్ హత్య అది పెద్ద కుట్ర కాన్స్పిరసీ ఆ కాన్స్పిరసీలో ఎవరెవరు బాధ్యులు కుట్ర పన్నిన నాయకులు ఎవరెవరో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి అరెస్ట్ చేయాలి చట్టానికి పట్టించాలి కేసుల్లో కోర్టుకు వచ్చి నిర్భయంగా సాక్ష్యాలు చెప్పేటట్టుగా వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి ముద్దాయిలు సాక్షుల్ని బెదిరించకూడదండి ముద్దాయిలు సాక్షుల్ని చంపుతుంటే ఎట్లాగని చెప్పి కూడా తెలియజేస్తూ దీని మీద సీరియస్గా స్పందించవలసిన బాధ్యత కూడా ప్రభుత్వానికి తర్వాత పోలీసులకి ముఖ్యంగా ఉందని చెప్పి కూడా తెలియచేస్తున్నాను సతీష్ కుమార్ అతన్ని మరణానికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున కూడా సానుభూతి తెలియచేస్తూ అతని ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కూడా కోరుకుంటూ అతనికి రావాల్సిన డిపార్ట్మెంట్ నుంచి రావాల్సిన అన్నీ కూడా రాయితీలు అన్నీ కూడా వెంటనే ఆయనకు అందచేయబడతాయని చెప్పి కూడా తెలియచేస్తూ సతీష్ కుమార్ నిన్ను చంపిన ముద్దాయిల్ని మా ప్రభుత్వం పోలీస్ శాఖ వదిలేది లేదు ఎంతటి పెద్దలైన అని ఎంతటి పెద్దలైనా వారందరూ కూడా శిక్షింపబడతారు చట్టానికి పట్టించబడతారు అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరి ఎనీ క్వశ్చన్ ఆన్ దిస్ ఆర్ ఎట్ లిబర్టీ టు ఆస్క్ మీ ఏమంటారు సాక్షులకి తగిన భద్రత కల్పిస్తారు తప్పకుండా అది ప్రభుత్వ బాధ్యత పోలీస్ శాఖ బాధ్యత తప్పకుండా కల్పిస్తారు నేను చెప్పిన ధర్మారెడ్డి కావచ్చు రవికుమార్ కావచ్చు ఆ ఎవరైతే ఈ కేసుతో క్లోజ్గా రిలేట్ అయి ఉన్నారో సిఐలు వాళ్ళు కూడా ఏమి ఎవరు ఎవర్రాని ఎట్లా చేయమనిదంటే టపా టపా చెప్పేస్తారు ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డిని పిలిచి ఎవర్రాని చేయమని అంటే చెప్పేస్తారు అందరు ఫలానైనా ఫలానైనా అందుకే ఒక్కొక్కరిని లేపేసే ప్రమాదం ఉంది కనుక మీరు కూడా పోలీస్ ఆఫీసర్స్ కనెక్టెడ్ టు దిస్ కేస్ మీరు కూడా జాగ్రత్తగా ఉండండి స్వేచ్ఛగా బయటకు తిరక్కండి జాగ్రత్తగా మీ ప్రాణాలను కూడా